మనం మాట్లాడుకోవాలి. అయితే మా అక్క సీతక్క మీ అందరికీ తెలుసు కదా, ఆది నుండి మీకు మళ్ళీ చెప్పాలి కదా, సారీ కనబడతలేదా? అక్క అందరికీ తెలుసా? మా అక్క అండి బాబు, మా నియోజకవర్గానికి మా పొలిమేరల పక్క ఉంటుంది మా సీతక్క. మా సీతక్క ఏమన్నదంటే పాపం కరోనా సమయంలో చాలా గొప్ప గొప్ప సేవ చేసింది, చాలా అద్భుతమైన సేవలు. తెలంగాణ యా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చాలా మంది ప్రజలు కూడా కొనియాడీలు. తెలంగాణ రాష్ట్రంలో సినీ రాజకీయ నాయకులు మస్తు పొగిడ కొనియాడీలు. దాంట్లో మనం కథనాలను ప్రచురించినందుకు మనకు సైబర్ క్రైమ్ కూడా పంపించింది అక్క. సరే, అక్క ఏం చేస్తుంది, ఏం కథ అనేది, ఎంత చేసింది అనేది తెలంగాణ సమాజానికి తెలుసు. అయితే అక్క ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అక్క నాకు చాలా బాగా గుర్తుంటుంది, జీవితకాలంలో గుర్తుంటుంది, ఎందుకంటే అక్క చెప్పే స్టేట్మెంట్లో చాలా అవసరం. అయితే సీతక్క ఏమన్నది అంటే, రాష్ట్రంలో తాగునీటి సమస్య లేదు, సమస్య వస్తే వెంటనే పరిష్కరిస్తున్నాం. మంత్రి సీతక్క రివ్యూలో అధికారులు సమస్యలు రాకుండా చూసుకోవాలన్న మంత్రి, నీటి నిల్వలపై దృష్టి సారించాలని సూచన. ఎవరు చెప్పిర్రు ఇది? మా అక్క చెప్పింది. సరే, అక్క చెప్పిన దానికి తమ్ముడు కూడా చెప్పాలి కదా, తమ్ముడు చెప్తాడు. ఇప్పుడు తమ్ముడు ఏమంటాడు అనేది ఆలోచించాలి. అయితే మంచిగానే ఉన్నది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నీళ్ల సమస్యలు లేవని అక్క చెప్పింది. కానీ నీళ్ల సమస్యలు ఏ రేంజ్లో తాండవిస్తున్నాయి అనేది మీ అందరికీ తెలుసు కదా. నిన్న నిన్న మీరందరూ చూసే ఉంటారు, కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించిన దాంట్లో కూడా నీళ్ల కోసం ప్రజలు ఎట్లా అల్లాడిల్లు, ఏం కథ అనేది కూడా అందరూ చూసిన పరిస్థితి కనబడుతుంది. దాంతో పాటుగా తాగునీటి సమస్యలతో పాటు తాగునీటి సమస్యలు అన్నది కాబట్టి తాగునీటి సమస్యల గురించే మాట్లాడుకుందాం. అయితే అక్క మంచి పనే చేస్తుందండి, అక్క ఎప్పుడు చెడు చేయదు. ఏంది అంటే అక్క చేసే పని ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి సంబంధించి ఏ నియోజకవర్గానికైనా కూడా నీళ్లను సకాలంలో అందించాలి, నీళ్ళకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అక్కడి ప్రజలకు అందించాలి. ఎందుకంటే నిత్యం నీళ్ల సమస్యలు రావద్దు, రాబోయేది ఎండాకాలం కాబట్టి ఆ నీళ్ల సమస్యలు ఉండకూడదు అంటూ కూడా పూర్తి స్థాయిలో చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కానీ తెలంగాణలో పూర్తి స్థాయిలో మీరు ఇప్పటి వరకు చూసిన చాలా చోట్ల కూడా సీఎం సొంత నియోజకవర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీరు అనేక సందర్భాలలో కూడా చూసే ఉంటారు. ఏంటి నీళ్ల సమస్యలు ఎట్లా తాండవిస్తున్నాయి అనేది మనం గతంలో కూడా చూసే ఉంటాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా సందర్భాలలో కూడా చూసే ఉంటాం. ఎందుకంటే నీళ్ల సమస్యలు ఎట్లున్నాయి, ఆ నీళ్ల సమస్యలు ఏ విధంగా వస్తున్నాయి, దాంతోపాటు నీళ్ల సమస్యల పరిస్థితి ఎట్లున్నది, దాంతోపాటు నీళ్ల సమస్యలకు సంబంధించి ఏమైపోతున్నది, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా కొడంగల్ నియోజకవర్గంతో పాటు ఇతర నియోజకవర్గాలలో బిందెలు పట్టుకొని కూడా ఉండే ప్రజలు బిందెలు పట్టుకొని ఉన్నారు. ఆ బిందెలు పట్టుకొని ఉండడంతో పూర్తి స్థాయిలో కూడా ఎంత ఇబ్బంది పడ్డారో కూడా మనం చూస్తాం. సో తెలంగాణ రాష్ట్రంలో నీళ్ల సమస్యకు సంబంధించి లేకుండా చేస్తామని చెప్పింది. సరే, అది దొరకలేదని ఎట్లా దొరకబట్టేస్తా. సరే, మొత్తానికి ఏది అయ్యో అక్కేది సో మొత్తానికి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంటా అని చెప్పింది. నీళ్ళ సమస్యలు అయితే రావట, రాకుండా ఎక్కడికక్కడ కట్టడి చేస్తాను. దీన్ని నోట్ చేసుకుని దీన్ని కొంచెం సేవ్ చేసుకుంటా, చాలా అవసరం ఉంటుంది. సో మొత్తానికి నీళ్ళ సమస్యలు అనేది తెలంగాణలో రాకుండా, తాగునీటి సమస్య అనేది లేకుండా వచ్చిన వెంటనే పరిష్కరించే దిశగా సీతక్క చేస్తా అని చెప్పింది. ఇది నమ్ముర్రి వినుర్రి. సో భవిష్యత్తులో ఏదన్నా వస్తే అక్కన అడుగుదు, రైటా? ఇక మళ్ళా మా అన్న వచ్చిండు, మళ్ళీ వచ్చిండు ఎందుకు, ఇప్పుడే అయిపోయింది కదా, మళ్ళీ వచ్చిండు. చూద్దాం. దేశమంతా నా గురించి గొప్పగా మాట్లాడుకోవాలి. బా అన్నా రేవంత్ అన్న నీకు ఆల్రెడీ చెప్పింది, చాలా అద్భుతంగా చెప్తాను విను. Yanamala Revanth Reddy before elections, after elections, before hero after zero. ఇది నేను చెప్పిన స్టేట్మెంట్ కాదు, తెలంగాణ ప్రాంత ప్రజలు. నువ్వు చేసిన తప్పుల మీద తప్పులు నేను చెప్తా. నేను ఫస్ట్ నీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నీ మినిస్టర్స్ నీకు సపోర్ట్ చేయట్లే, నీ ఎమ్మెల్యేలు నీకు సపోర్ట్ చేయట్లే, నీ ఎమ్మెల్సీలు నీకు సపోర్ట్ చేయట్లే, నీ ఎంపీలు నీకు సపోర్ట్ చేయట్లే, నీ కార్పొరేషన్ చైర్మన్లు నీకు సపోర్ట్ చేయట్లే, నీ స్పోక్స్ పర్సన్స్ నీకు సపోర్ట్ చేయట్లే, నీ సోషల్ మీడియా కూడా నీకు సపోర్ట్ చేస్తలే. ఇది ఒకటి తెలుసుకో. రెండోది ఏంటి అంటే దేశమంతా గొప్పగా మాట్లాడు కాదు, తెలంగాణలో పౌరుడు గొప్పగా మాట్లాడుకునే పరిస్థితి తీసుకురా. రైతులకు కండిషన్ లేని రుణమాఫీ చేయి, రైతులకు రైతు భరోసా అంది, రైతులకు రైతు రుణమాఫీ చేయి. ఇవన్నీ చేస్తే తెలంగాణ ప్రాంత ప్రజలు మాట్లాడుకుంటారు గొప్పగా. దాంతోపాటు జర్నలిస్టుల వేధింపులు బంద్ చేయి, దాంతోపాటు డిజిటల్ మీడియా వాళ్ళను సోషల్ యాక్టివిస్టుల మీద దాడులు బంద్ చేయి. ఈ రోజు నీ ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలే అడిగింది ఈ తెలంగాణ గడ్డ. అంతకు మించి వేరే అడగలే. ఇక్కడ పుట్టినప్పుడు, ఇక్కడ పెరిగినప్పుడు మార్పు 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 పేరుతో మీరు ముఖ్యమంత్రుల ఇల్లు, మీరు మంత్రుల ఇల్లు, మీరు ఎమ్మెల్యేల ఇల్లు, మీరు ఎంపీల ఇల్లు, మీరు ఎమ్మెల్సీల ఇల్లు తప్ప ఈ తెలంగాణలో ఉన్న సామాన్యమైన ప్రజలు పౌరుడికి ఏమి ఒరిగింది అని నువ్వు అడుగుతావు. ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలే, ఓ కరెంటు బిల్లు ఫ్రీగా ఇయ్యలే, లేకపోతే కళ్యాణ లక్ష్మి ఇత్తలేవు, తులం బంగారం ఇత్తలేవు, లేకపోతే అదేది దాని పేరేం పేరో పాడగాను, దాని పేరు స్కూటీలో గీ ఏదో ఇత్తా అని చెప్పిన మా ఆడబిడ్డలకు అది జాడపత్తలేదు. ఈరోజు గొప్పగా మాట్లాడుగా, చాలా చెత్తగా మాట్లాడుకుంటాను. నేను ఓపెనే చెప్తున్నా నీకు, నా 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 కడుపులో మాట కదా, అందుకే చెప్తున్నా. ఇక ఇక ఇదో బాధాకరమైన విషయం. ఇది నిన్నట్టుండి మీరు వార్తలలో చూస్తున్నారు కదా, ఏం అర్థమైతలేదు కదా విషయం.